Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన శుభములు తెలియపరుస్తుంటున్నాను. అందరూ కూడా బాగున్నారండి? ఈ యొక్క నూతనమైనటువంటి ఆశీర్వాదకరమైన చక్కటి ఉదయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు మనకు బహుమానముగా అనుగ్రహించున్నారు. ఇందును బట్టి యేసయ్య నామానికి మహిమ కలుగునుగాక. దేవుని మందిరానికి క్రమం తప్పకుండా వెళ్తారు, నమ్మకంగా దైవ సేవకులు చెప్పినటువంటి పరిచర్యను జరిగిస్తూ ఉంటారు. ప్రతిరోజు కూడా ఆసక్తితో ప్రార్థన చేస్తూ ఉంటారు, ఆ విశ్వాసులతో కలిసి ఉంటూ ఉంటారు, అనేక మందిని ధైర్యపరుస్తారు, అనేక మందిని దేవుళ్ళో తీసుకురావాలని ఆరాటపడుతుంటారు. పరిచర్య అంటే చాలా ఇష్టం, ప్రేమ. అయినప్పటికీ కొన్ని కొన్ని సందర్భాలలో ఒక చిన్న పాపానికి బానిసైపోయి ఒక చిన్న పాపమును మానలేని స్థితిలో పదే పదే దాన్ని జరిగించడం ద్వారా తమను తాము అపరాధ భావంతో ఇక మేము మందిరానికి వెళ్ళినా కూడా వృధా, ఇక నేను మందిరానికి వెళ్ళను, దేవుణ్ణి నేను దుఃఖపరుస్తున్నాను, నా జీవితం అంతా ఇదే కొనసాగుతుంది, నేను పడుతున్నాను, లేస్తున్నాను, అయ్యో నేను వేస్ట్ కానీ నాకు నా వల్ల ఏమీ జరగదు, ఇంకా నేను విజయాన్ని సాధించలేను అని చెప్పేసి కొన్ని కొన్నిసార్లు బలహీనమైపోయి అపరాధ భావంతో ఆగిపోతూ ఉంటారు. అయితే ఈ సమయంలో ప్రభు మీకు ఇస్తున్నటువంటి వాగ్దానము యిర్మీయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం, వారు నాకు విరోధముగా చేసిన పాప దోషము నిలవకుండా వారిని పవిత్రపరుతును. ఆమేన్. దేవునికి విరోధముగా ఆయనకి ఇష్టం లేనటువంటి పాపమును ఏదైతే మనం పదే పదే జరిగిస్తున్నామో, దేనికైతే చిన్న పాపమునకు మీరు బానిసైపోయి బందీ అయిపోయి ఉన్నారో అది మీలో ఇక నిలవకోకోకుండా, మీ మీద అది నిలవకోకోకుండా, ఆ పాపము మీలో ఉండకుండా దేవుడు దాన్ని తీసివేసి దాన్ని పవిత్రపరుస్తాని వాగ్దానం చేస్తున్నాడు. హల్లెలూయా. ఆ చిన్న దాని నుండి, ఆ పాపము నుంచి మీకు విడుదల కలగబోతున్నది. మీరు జరిగించేది చిన్న పాపమైనా పెద్ద పాపమైనా కావచ్చు, అది పాపమే. మనం పాపం చేస్తున్నప్పుడు దేవుణ్ణి మనం దుఃఖపరుస్తున్నాం, దేవుని హృదయాన్ని మనం గాయం చేస్తున్నాం, దేవునికి వ్యతిరేకంగా, దేవునికి విరోధంగా మనం దాన్ని జరిగిస్తున్నాం. తద్వారా మన జీవితంలో తీవ్రమైన దుఃఖమును, పాపపు భారమును, అపరాధ భావమును మనలో కలగ చేసుకుంటున్నాం. కాబట్టి ఈ రోజున ప్రభు మీకు సెలవిస్తున్నాడు, అది మీలో నిలవకోకోకుండా ఆ పాపమును ప్రభు తీసివేయబోతున్నాడు. మిమ్మల్ని పరిపూర్ణంగా పవిత్రులుగా మార్చబోతున్నాడు. అది దేవునికి మాత్రమే సాధ్యం. ఇన్ని రోజులు కూడా ఆ పాపం నుంచి నాకు విడుదల లేదు, ఆ పాపం నుంచి నేను విడుదల పొందాలని ఆశపడుతున్నాను, కానీ దాని నుంచి బయటికి రాలేకపోతున్నానని ఆలోచిస్తూ కృంగిపోయి బలహీనమైపోయి ఉన్నావా? కొన్ని కొన్నిసార్లు జీవితాన్ని ముగించాలి, ఈ పాపమును జయించలేకపోతున్నాను కాబట్టి ఇక చనిపోవాలి అన్న ఆలోచనలు సైతంలో కలిగి ఉన్నాయా? ఈ రోజున ప్రభు సెలవిస్తున్నాడు, ఇక ఆ పాపము ఏదైతే ఉందో దేవునికి విరోధంగా మీరు చేస్తున్నది అది ఏదైనా కావచ్చు, దాని నుంచి ఇక మీరు బయటికి రాబోతున్నారు. అది మీలో నిలవకుండా ప్రభు మిమ్మల్ని విడిపించబోతున్నాడు, మిమ్మల్ని పవిత్రపరుస్తున్నాడు. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థిద్దామా? యేసు క్రీస్తు ప్రభు మీకు స్తోత్రములు. ఎంతమంది బిడ్డలైతే పాపము పాపమునకు, అపరాధమునకు, దోషమునకు బందీ అయిపోయి ఉన్నారు, యేసు క్రీస్తు నామంలో వారు జరిగిస్తున్నటువంటి పాపము నుండి ఇప్పుడే విడుదల కలుగును గాక. ఇకను వారు ఆ పాపములో నిలవడా నిలిచి ఉండడానికి వీల్లేదు. ఆ పాపము వారిలో నిలిచి ఉండడానికి వీల్లేదు. యేసు క్రీస్తు శక్తి కలిగి నామం పేరిట ప్రార్థిస్తున్నాను. ఏ పాపమునకైతే వారు బందీ అయిపోయినారో నీ బిడ్డలు యేసులో విడుదల కలుగును గాక. సంతోషముగా, ఆనందముగా ప్రభా, అయ్యా వారి మనస్సాక్షి విషయంలో ప్రభా ఏ విధమైనటువంటి నిందారోపణ లేని వారిగా పవిత్రముగా జీవించుటకు కృపానుగ్రహింపబడును గాక. ఆశ ఉంది నీ కొరకు జీవించాలని, ఆశ ఉంది నీ కొరకు పరిగెత్తాలని, ఆశ ఉంది నీ వలె బ్రతకాలని. కానీ అయ్యా ఒక చిన్న పాపమునకు బానిసైపోయి బందీ అయిపోయి ఉంటున్నారు. యేసు నామంలో ఇప్పుడే ఈ దినము ఈ క్షణమందే విడుదల కలుగును గాక. సంపూర్ణంగా పరిపూర్ణంగా పవిత్రులుగా మార్చబడుదురు గాక. నీ కృప చూపించి అద్భుతము చేయండి. దినమంతా ఒక నీ బిడ్డల విషయంలో క్షేమమును, కృపను, కాపుదలను మీరు అనుగ్రహించి బ్లెస్ చేసి నడిపించమని యేసు నామంలో అడిగి ప్రార్థిస్తుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. Kothagudem చుట్టుపక్కల ప్రాంతాల వారందరికీ కూడా తెలియపరుస్తున్నటువంటి ఒక ప్రకటన. రేపటి దినమున ఆదివారం సాయంత్రం నాలుగు గంటల నుంచి ఏడు గంటల వరకు పరిశుద్ధ బల్లారాధన ఆ Vidyanagar bypass Bhuvana gardens function హాల్లో జరగబోతుంది. సో తప్పనిసరిగా పాల్గొనండి. మరి ఒకటి, అక్టోబర్ తొమ్మిదవ తారీఖు నుంచి పదమూడవ తారీఖు వరకు పరిశుద్ధాత్మ శక్తి సదస్సులు జరగబోతున్నాయి. Double nine one double two double two four eight seven అనే నెంబర్కి మీ యొక్క పేరును నమోదు చేసుకొని రిజిస్ట్రేషన్ చేయించుకోండి. మీరు ఏ ప్రాంతాల నుంచి వచ్చినా కూడా మీకు ఉచితమైనటువంటి భోజనం, ఉచితమైనటువంటి సదుపాయాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో పరిశుద్ధాత్మను పొందాలి అన్న ఆశ కలిగిన వారు మాత్రమే ఐదు రోజులు కూడా పాల్గొనండి. బలమైనటువంటి అభిషేకంను, కృపను మీరు పొందుకొనబోతున్నారు. God bless you. Thank you.